Yeah, okay రా.
మనం సెవెన్ హండ్రెడ్ మీటర్ దగ్గర ఉన్నాం సార్. మొత్తం ఫోర్టీన్ ఫిఫ్టీలో సెవెన్ హండ్రెడ్ దగ్గర.
సెవెన్ హండ్రెడ్ దగ్గర ఉన్నాం.
ఇప్పుడు ఫస్ట్ వచ్చిన ట్రెంచ్ కట్టి మా దాంతో ఇటువైపు వర్క్ మొదలు పెడతాం సార్, this side. తర్వాత వాళ్ళది వస్తే రెండో సైడ్ మొదలు పెడతాం సార్. ఆ జోన్ డిసైడ్ చేయాల్సి ఉంది సార్, దానికి ఇంకో ట్రెంచ్ కట్ట పెడతాం సార్. సో త్రీ ట్రెంచ్ కట్టతో కంటిన్యూస్ యాక్టివిటీ ఉంటుంది. By December in all probabilities work will be complete. What max
Okay.
ఇది అప్స్ట్రీమ్ అంతకుముందు ఉన్నది, కొత్తది సార్. ఇదేమో ఎగ్జిస్టింగ్ సార్, రెడ్ లైన్. కొత్తగా అయిపోయేదేమో రెడ్ ఇదేమో ప్రపోజల్ సార్, ఇదేమో అంతకుముందు ఇది సార్.
యా పాస్.
సో ఆ విధంగా మనము సిక్స్ మీటర్స్ గ్యాప్ ఫార్మ్ చేస్తాం.
యా.
సార్ ఇది లాగా గ్యాప్ తర్వాత ఇందాక కట్టర్ చూపించాం కదా సార్, అది కట్ చేసి మీటర్స్ రాక్లో ముందు ఏంటంటే ఆల్రెడీ ప్యానల్స్ డ్రిల్ చేస్తాం సార్, దాని ప్రైమరీ ప్యానల్స్ అంటాం. మధ్య చేస్తాం సార్. రెండో మిషన్ సార్ ఇది, అది మన జనవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ మిషన్ ఇటు పెడతారు సార్.
Yeah yeah.
వచ్చింది కాబట్టి Sir వీటిలో third
ఆపరేషన్ second machine start చేస్తారు. ఇది మీటర్స్ వరకు టార్గెట్ సార్. అలాగే సార్.
Okay.
Equal అన్ని మిషన్ పనిచేసారు లేకపోతే ముందే.
ఈ హిల్ టు ఆ హిల్ ఎగ్జాక్ట్గా
Fourteen fifty.
Twenty
Seventeen fifty ఏమో టోటల్ లెంగ్త్, ఇదేమో ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే.